Friends, T20 world కప్లో స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఓపెనర్గా బరిలోకి దిగుతున్నట్లు వస్తున్న వార్తలను team India కెప్టెన్ rohit sharma ఖండించాడు. అవన్నీ ఫేక్ న్యూస్ అని, వాటిని ఎవరూ నమ్మవద్దని కూడా చెప్పాడు. మాజీ క్రికెటర్ యాడమ్ గిల్క్రిస్ట్, మైకేల్ వ్యాన్తో కలిసి క్లబ్ ఫ్లేరీ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్న హిట్మ్యాన్ T20 world కప్కు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. T20 ప్రపంచ కప్ జట్టు కూర్పుతో పాటు rishabh pant, మహేంద్ర సింగ్ ధోని, దినేష్ కార్తిక్ గురించి రోహిత్ మాట్లాడాడు. జూన్ 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్న T20 world కప్లో రోహిత్ శర్మతో కలిసి విరాట్ కోహ్లీ ఓపెనర్గా భారత్ ఇన్నింగ్స్ను ప్రారంభిస్తాడని, బ్యాకప్ ఓపెనర్గా shubman gill ఎంపికవుతాడని ప్రచారం జోరుగా సాగింది. దీనిపై rohit sharma స్పందిస్తూ Team India సెలెక్టర్లు కానీ కోచ్ కానీ ఇంకా ఎవరూ తనను కలవలేదని, అప్పుడే భారత జట్టును ఎలా ఖరారు చేస్తామని అన్నాడు. T20 world cup గురించి rohit sharma మాట్లాడుతూ, నేనెవరినీ కలవలేదు. అజిత్ అగార్కర్ దుబాయ్లో ఎక్కడో ఉంటూ గోల్ఫ్ ఆడుకుంటున్నాడు. రాహుల్ ద్రావిడ్ బెంగళూరులో తన పిల్లల ఆటను చూస్తున్నాడు. నిజాయితీగా చెప్పాలంటే మేము ఇప్పటి వరకు కలుసుకోలేదు. ఎప్పుడైనా సరే నేను, రాహుల్ ద్రావిడ్, అగార్కర్ లేదా బీసీసీఐ తరపున ఎవరైనా కెమెరా ముందుకు వచ్చి చెప్పే వరకు ఏ విషయాన్ని నమ్మకండి. అప్పటి వరకు ఇవన్నీ ఫేక్ న్యూసే. ఇక rishabh pant విషయానికి వస్తే, rishabh pant ఓ క్రేజీ పర్సన్. నన్ను ఎవరైనా నవ్విస్తారంటే అది అతనే. ప్రమాదం అనంతరం అతను క్రికెట్కు దూరం అవ్వడంతో నిరాశకు గురయ్యాను. ఇప్పుడు అతను తిరిగి రావడం సంతోషంగా ఉంది. నేను ఎప్పుడైనా నవ్వాలనుకుంటే అతన్నే పిలుస్తాను అని rohit sharma తెలిపాడు. ఇక మహేంద్ర సింగ్ ధోని గురించి మాట్లాడుతూ, మహేంద్ర సింగ్ ధోని అంతర్జాతీయ క్రికెట్ నుండి నిజంగా రిటైర్డ్ అయ్యాడు. కానీ మనం ipl 2024లో ధోని పెర్ఫార్మెన్స్ను బట్టే అర్థమవుతుంది భారత క్రికెట్ అభిమానులంతా తనను మరలా ఇండియన్ జెర్సీలో చూడాలని భావిస్తున్నారని అర్థమవుతుంది. ఇక T20 ప్రపంచ కప్ జట్టులో వికెట్ కీపర్ స్థానం గురించి యాడమ్ గిల్క్రిస్ట్ అడగ్గా rohit sharma కాస్త వ్యంగ్యంగా స్పందించాడు. గత మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని 4 బంతులు ఆడడానికి క్రీజులోకి వచ్చాడు. కానీ అతను ఎంతో ప్రభావం చూపించాడు. ఇంపాక్ట్ ఆటతో రెండు జట్ల మధ్య వ్యత్యాసాన్ని తీసుకొచ్చాడు. అయితే T20 world కప్లో ఆడటం కోసం ధోనిని వెస్టిండీస్కు రమ్మని పిలవడం చాలా కష్టం. కానీ గోల్ఫ్ ఆడటం కోసం అతను అమెరికా వస్తాడు. అయితే వరల్డ్ కప్కు ధోనిని ఒప్పించడం కంటే దినేష్ కార్తిక్ను కన్విన్స్ చేయడం చాలా ఈజీ అని హిట్మ్యాన్ పేర్కొన్నాడు. ఇక T20 world కప్కు అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఫ్రెండ్స్, rohit sharma చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.